ఇప్పుడే కొన్ని క్షణాల ముందు అమ్మవారిని దర్శించుకున్న డి నాగేందర్ గారికి వారి కుటుంబ సభ్యులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, అమ్మవారి సేవలో గత కొన్ని సంవత్సరాలుగా అన్న తప్పకుండా అమ్మవారిని దర్శించుకొని వారి విలువైన సూచనలను తెలియజేస్తూ ఉంటారు. మీడియాలను టిఫిన్కు పంపాలనా? రెస్పాండ్ కండి. మీడియా మిత్రులకు విజ్ఞప్తి, ఆలయ ఆఫీస్ దగ్గర మీకు టిఫిన్ అరేంజ్ చేయడం జరిగింది. మీరు వెళ్ళి టిఫిన్ చేసుకొని రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. త్వర త్వరగా వెళ్తే బాగుంటుంది.
ఇక్కడ ఖాళీ లైన్ ఉంది బోనము. బోనము ఇట్లకైనా వస్తుంటే పోలీసు వాళ్ళు రానిస్తలే, ఖాళీ ఉన్నా కూడా అట్లకైనా రమ్మంటారు తిరిగి.
లేదు లేదు, ఎక్కడికి వెళ్ళాడు వారు?
ఇది ఖాళీ లైన్ ఉంది బోనంది.
అవును అవును
బోనం ఇట్లా వస్తే ఇట్లా రానిస్తలే, అట్లా తిరిగి రాపోరు అంటారు.
సార్, ఇక్కడ బోనాలను ఇక్కడికి వెళ్ళి వదలండి సార్. ఇక్కడికి వెళ్ళి చివరి దాకా పంపించాల్సినటువంటి అవసరం లేదు. మనకి ఇక్కడి నుంచి తీసుకుంటాం ప్రతిసారి మనం ప్రతి సంవత్సరం. పోలీస్ సిబ్బందితో మనవి, బోనాలను ఈ గేట్ ద్వారా పంపించవచ్చు. ఇక్కడ ముందుకు వచ్చిన వాళ్ళు కూడా లైన్ పెరిగిన తర్వాత లాస్ట్కి వెళ్ళి వస్తారు.
అట్లాగే పంపిస్తారు.
విజయలక్ష్మి గారు కనిపించట్లేదండి, కాస్త ఆనంద్ హోటల్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. సన్న విజయలక్ష్మి గారు పోలీస్ సిబ్బందితో మనవి. సార్ సార్ ఇక్కడ చూడండి సార్, సార్ మీడియా మిత్రులకు మరోసారి మనవి, మీకు టిఫిన్ అరేంజ్ చేయడం జరిగింది. ఆలయ ఆఫీస్లో ఉన్న అక్కడ వెళ్ళి మీరు టిఫిన్ చేసుకొని రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఆలయ ఆఫీస్ అంటే ఎవరన్నా చెప్తారు, మీకు కాస్త ముందుకెళ్ళండి.
Play by U S B drive.
జగమేన నెలకొన్న భవానివి శ్రీ విష్ణు హృదయాన చెలగు నారాయణి. ఆదిశక్తి నీవే, అంబవు నీవే, గాయత్రి నీవే, సావిత్రి నీవే. ఆదిశక్తి నీవే, అంబవు నీవే, గాయత్రి నీవే, సావిత్రి నీవే. ఆదిశక్తి నీవే, అంబవు నీవే, గాయత్రి నీవే, సావిత్రి నీవే. ఆదిశక్తి నీవే, అంబవు నీవే, గాయత్రి నీవే, సావిత్రి నీవే.
ప్రముఖ రాజకీయ నాయకురాలు, హైదరాబాద్ శాసనసభకు పోటీ చేసినటువంటి మాధవీలత గారు అమ్మవారి దర్శనానికి ఆలయంలో విచ్చేశారు. వారు దర్శనానంతరం ఆలయ వేదికపైకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
నిన్ను పోల్చెదను నేను, సూర్యుని కాలవేదినివి నీవు, నీ రేణువులు నేను. జగదంబ.